శ్రీమన్మహాభారతము 194వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 139వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని చెబుతూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, కణికుడు ధృతరాష్ట్ర మహారాజుకి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహారాజా, ఆ అడవిలో ఉన్నటువంటి స్వార్థముతో నిండి ఉన్నటువంటి నక్కను గురించి చెప్తున్నాను కదా. అయితే నక్క ఎలుకతోని ఆ రకంగా చెప్పేసరికి ఏది నెమలి ఏమన్నదంటే, ఎలుక నిన్ను తినేస్తానంది అనేసరికి ఎలుక పారిపోయింది. ఆ తర్వాత తోడేలు వచ్చింది. తోడేలు రాగానే నక్క తోడేలుతో ఈ రకంగా అంటూ ఉంది, ఓ తోడేలు, పులికి నీ మీద బాగా కోపంగా ఉంది, నీకేదో కీడు కలుగుతోంది. ఇప్పుడు పులి తన భార్యతో కలిసి వచ్చి నిన్నేమైనా చెయ్యాలి అని అనుకుంటుంది. ఇప్పుడు పులి ఇక్కడికి రాబోతోంది. అందుకని ఓ తోడేలు, ఏం చేస్తే బాగుంటుందో ఆలోచించి చెయ్యి అని నక్క అనగానే తోడేలు వెంటనే ఎగిరి దూకి అక్కడి నుంచి పారిపోయింది. ఇక అందరూ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నెమలి వచ్చింది. నెమలి రాగానే నక్క ఆ నెమలితో, ఓ నెమలి, నా బాహుబలానికి ఓడిపోయి మిగిలిన వారంతా ఎక్కడి వారెక్కడ వెళ్ళిపోయారు, ఇప్పుడు నువ్వు ఒక్కదాని ఉన్నావు. అయితే నాతో యుద్ధం చేసి నన్ను గెలిచి అప్పుడు ఈ జింక మాంసాన్ని నువ్వు తినొచ్చు అని నక్క నెమలితో అనేసరికి నెమలి అంటుంది, ఓ నక్క, నువ్వు తెలివి కలిగినటువంటి పులిని, తోడేలును, ఎలుకను వీటన్నింటినీ ఓడించావు. అయితే నువ్వు మహావీరుడవే, అందులో సందేహం లేదు. నీతో యుద్ధం చేసేంత ఉత్సాహం నాకు లేదు.
అని నెమలి నక్కతో చెప్పి నెమలి కూడా వెళ్ళిపోయింది. అప్పుడు నక్క తన యొక్క ఆలోచన ఫలించినందుకు సంతోషించి ఒంటరిగా ఆ జింక మాంసాన్ని భుజించింది. ఓ మహారాజా, ఆ రకంగా ఏవం సమాచరన్నిత్యం సుఖమేధేత భూపతి భయేన భేదయేద్భీరుం శూరం అంజలి కర్మణ. ఆ నక్కలాగా ప్రవర్తిస్తూ సుఖంగా ఉంటూ వృద్ధి చెందవచ్చు. అయితే పిరికి వారిని భయపెట్టాలి, మరి వీరులకేమో వారికి మ్రొక్కి వారిని లొంగదీసుకోవాలి. ఆశ కలిగినటువంటి వాడిని డబ్బుతో వశపరుచుకోవాలి. తక్కువ వారిని తనంత వారిని పరాక్రమముతో లొంగదీసుకోవాలి. రాజా, ఇంత వివరంగా నీకు చెబుతున్నాను. అయితే మరొక్క మాట కూడా విను. ఐశ్వర్యాన్ని కోరుకునేటటువంటి రాజు ఏం చేయాలంటే, కుమారుడైనా సరే, స్నేహితుడైనా సరే, సోదరుడైనా సరే, తండ్రి అయినా సరే, గురువైనా సరే, వారు కనుక శత్రుస్థానములో ఉంటే చంపేయాలి. ధనమిచ్చి కానీ, విషం పెట్టి కానీ, మాయలు చేసి కానీ, మాటలతో బెదిరించి కానీ శత్రువును చంపాల్సిందే. ఏ రకంగానూ ఉపేక్షించడానికి వీల్లేదు. ఇద్దరు రాజుల మధ్య గెలుపు అటు ఇటుగా ఉన్నప్పుడు శ్రద్ధ కలిగినటువంటి వాడే గెలుస్తాడు. అహంకారముతోని కర్తవ్యాకర్తవ్యాలను, అంటే చేయవలసినటువంటి దానిని చేయకూడనటువంటి దానిని గ్రహించక దారి తప్పి ప్రవర్తిస్తే గురువునైనా దండించాల్సిందే. ఓ రాజా, క్రుద్ధోపి అక్రుద్ధరూపస్యాత్ స్మితపూర్వాభిభాషిత. కోపం ఉన్నా లేనట్టే కనిపించాలి, చిరునవ్వుతో పలుకరించాలి. కోపముతో ఎప్పుడూ ఎవ్వరినీ తిరస్కరించకూడదు. ఓ మహారాజా, శత్రువును దెబ్బతీయాలి అని అనుకున్నప్పుడు, దెబ్బతీస్తున్నప్పుడు కూడా ప్రియంగానే మాట్లాడాలి. దెబ్బతీసిన తర్వాత కూడా దయ చూపించాలి, అతనికై దుఃఖించాలి, రోదించాలి కూడా అంటూ కణికుడు కూటనీతిని ధృతరాష్ట్రుడికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.